లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే ఇడ్లీ అండి. అలానే పల్లీ చట్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉండే సాఫ్ట్గా ఉండే ఇడ్లీ అండి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. Welcome back to Revathi's kitchen and blogs. ఇవాళ వీడియో ఏంటంటే మన ఛానల్లో వచ్చేసి కప్పు బియ్యం పిండితో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే ఇడ్లీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా లేట్ ఎందుకు, ఎలా చేయాలో అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. అలానే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అంటారు కదండి, సుజీ రవ్వ అంటారు, ఇది ఒక హాఫ్ కప్పు. అలానే హాఫ్ కప్పు పెరుగు. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. ఇందులో ఒక కప్పు బియ్యం పిండి, ఇదైతే ఇంట్లోనే జల్లించుకున్నదండి. అలానే హాఫ్ కప్పు సుజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా అది, అలానే హాఫ్ కప్పు పెరుగు. ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇలా పక్కా కొలతలతో అయితే తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఇడ్లీ. ఇడ్లీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇడ్లీ ఇష్టపడిన వారు కూడా ఇలా చేశారంటే ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా ఒక స్పూన్తో అయితే మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఈ రవ్వ, బియ్య పిండి, అలానే పెరుగు మొత్తం అంతా బాగా కలిసేట్టు కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం మనకు ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో ఆ బ్యాటర్ వచ్చేటట్టు మనం ఈ పిండిని ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇంకా గట్టిగా ఉంది కదా, హాఫ్ కప్పు వాటర్ వేసిద్దాం. ఇలా మొత్తం ఒకసారి అంతా ఇలా చేసుకోవాలండి. మొత్తం అంతా కలిసేట్టు కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ అయితే కూడా మనకు పిండి అనేది లూజ్ అయిపోతుంది, అప్పుడు ఇడ్లీలు రావు. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇంకా హాఫ్ కప్ అయితే వేసేసి బాగా దీన్ని ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనకు ఇడ్లీ కావాలన్నప్పుడు ఇలా చేసుకున్నారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారండి. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకు వాటర్ అయితే అందాజుగా వేసుకోవాలి. చూడండి బ్యాటర్ అయితే ఇలా రావాలి. ఇక్కడ ఉప్మా రవ్వ వేసాం కదా, సూజీ రవ్వ కొద్దిగా గట్టి పడుతుందండి. ఇదైతే ఒక 15 నిమిషాలు అలా నానితే చాలా బాగుంటాయి. ఇంకా ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ చేద్దాం. చూడండి, 15 మినిట్స్ వరకు అయితే ఇలానే ఉంచుకోవాలి. కొద్దిగా గట్టి పడుతుంది మొత్తం అంతా సెట్. 15 మినిట్స్ తర్వాత అయితే ఇక్కడ పిండి చూసారా ఎంత బాగా నానిందో. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్, అలానే మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఈనో పౌడర్ అయితే వేస్తున్నాం అండి. నేనైతే హాఫ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వేస్తున్నామండి. వంట సోడా కూడా వేసుకోవచ్చు. చూడండి, హాఫ్ ప్యాకెట్ అయితే వేస్తున్నాను. ఇక్కడ మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే నైట్ అంతా నానబెట్టడం లేదు కాబట్టి ఇలా కొద్దిగా ఈనో వేసామంటే మనకు త్వరగా అంటే ఇడ్లీలు చాలా బాగుంటాయి, సాఫ్ట్గా టేస్టీగా వస్తాయండి. ఇక ఈ ఇడ్లీలోకి అయితే మనము పల్లి చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇక హోటల్ స్టైల్ పల్లి చట్నీ ఎలానో అయితే చూసేద్దాము. చూడండి, పల్లి చట్నీ కోసం అయితే ఫస్ట్ హాఫ్ కప్పు పల్లీలు అయితే తీసుకోవాలి. ఒక ప్యాన్ అయితే తీసుకొని ఇందులో పల్లీలు అయితే వేయించుకోవాలండి దోరగా. చూడండి, పల్లీలు అయితే బాగా వేయించుకుంటే టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. చూడండి, పల్లీలు అయితే ఇలా దూరగా వేయించుకున్నాక ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఇక అదే ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం మిర్చిని ఫ్రై చేసుకోవాలండి. హోటల్లో అయితే ఇలానే చేస్తారు. ఇలా ఆయిల్ అయితే వేసి కొద్దిగా వేడి చేసుకోవాలి. చూడండి, ఇక ఆయిల్ అయితే వేడైంది కదా, ఒక 5 ఎండు పచ్చిమిర్చి అయితే వేసి కొద్దిగా ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ చట్నీ అయితే ఈజీగా చేసుకోవచ్చండి, పల్లీ చట్నీ. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇక ఇవి ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. చూడండి, ఇలా ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పల్లీలు అయితే వేసుకోవాలి. ఫస్ట్ పల్లీలని గ్రైండ్ చేసుకోవాలి, బరక బరకగా చేసుకోవాలి. చూడండి, ఇలా బరక బరకగా పట్టుకున్నాక పచ్చిమిర్చి అలానే తగినంత సాల్ట్, వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ కూడా అద్దరిపోతుంది, అలానే వెరైటీగా కూడా ఉంటుందండి, త్వరగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇక చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. చూడండి, చట్నీ అయితే ఇలా బౌల్లో వేసుకొని పోపు అయితే పెట్టుకోవడమే ఆలస్యం. ఇక్కడ పోపు పెట్టుకోవడానికి అదే ఆయిల్ అయితే ఉందండి ప్యాన్లో. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఇవి ఫ్రై అయ్యాక జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకోవడమే. చూడండి, ఇక్కడైతే కొద్దిగా ఇక్కడ మినపప్పు అయితే వేయాక కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలానే కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసామంటే పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చట్నీలో వేసుకోవడమే. చూడండి, పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మనమైతే ఇడ్లీ అయితే పెట్టేసుకున్నామంటే ఇడ్లీ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ హోటల్ స్టైల్ పల్లీ చట్నీ అయితే రెడీ అండి.
చూడండి, ఇడ్లీ పిండి కూడా బాగా నానింది. చూసారా, అచ్చం ఇడ్లీ పిండిలా అయింది. ఇప్పుడు దీన్ని మనం ఇడ్లీ ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. చూడండి, ముందుగా ఇడ్లీ పాత్రలో కొద్దిగా వాటర్ వేసేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ ఇడ్లీ ప్లేట్లకైతే కొద్దిగా ఆయిల్ అయితే రాసుకున్నామంటే సాఫ్ట్గా చాలా బాగా ఉంటాయండి ఇడ్లీలు, అతుక్కోకుండా. చూడండి, ఇక్కడైతే ఆయిల్ అయితే రాసాం కదా, ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పుకి ఎన్ని ఇడ్లీలు అవుతాయో చూడాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇడ్లీ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉండే ఇడ్లీ. మరిన్ని ఇలానే పెట్టుకోవాలండి. ఒక కప్పు బియ్య పిండికి అయితే ఒక 4 ప్లేట్ల ఇడ్లీలు అయితే అయ్యాయి. ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసి ఒక 10 మినిట్స్. చూడండి, వేడివేడిగా ఇడ్లీ అయితే రెడీ అయ్యాయి. ఇక తీసేసుకుందాము. చూడండి, ఇడ్లీలు అయితే చాలా బాగా ఉడికాయి. ఇప్పుడైతే ఇది తీసేసుకుందాము. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే ఇడ్లీ అండి. ఇన్స్టెంట్గా ఇలా చేసి పెట్టారంటే ఒకటికి రెండు తింటారండి, అంత టేస్టీగా ఉండే ఇడ్లీ, బియ్యం పిండితో ఇడ్లీ అండి. చూడండి, ఇలా ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడిగా అప్పటికప్పుడు చేసుకునే బియ్యం పిండితో ఇడ్లీలండి ఇవైతే. చూసారా ఎంత బాగా వచ్చాయో. అలానే పల్లీ చట్నీ, హోటల్ స్టైల్ పల్లీ చట్నీ ఇదైతే. అలానే ఇడ్లీ చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి. అంత టేస్టీగా సాఫ్ట్గా ఉండే ఇడ్లీ చట్నీ ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి. ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. ఈ ఫుల్ వీడియో చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.